Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పచ్చడిని చేసుకునే విధానం చూద్దాము. ముందుగా పచ్చి కొబ్బరిని తీసి వాష్ చేసి పెట్టుకోవాలి. అది పొట్టు తీసి కూడా పర్లేదు, పొట్టు తీయకుండా పర్లేదు. ఇలాగా కొన్ని పొట్టు తీసాను నేను, ఇంకా మరికొన్ని తీయలేదు, పర్లేదు. అండ్ అందులోకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు. కొత్తిమీర మ్యాండేటరీ ఏం కాదు, మన ఇష్టానుసారం. సిక్స్ టు టెన్ వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టుకోవాలి. అండ్ చింతపండు పొట్టు అండ్ నారలు తీసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసి మనము పక్కన ఒక క్లాత్లో వేసి పెట్టుకోవాలి. అవి డ్రై అవ్వడానికి ట్రై చేయాలి మనము. అండ్ అందులో కొత్తిమీర వాష్ చేసి పెట్టుకోవాలి నీట్గా, మట్టి లేకుండా ఇలాగ వాష్ చేసి పెట్టుకోవాలి. అందులోకి చింతపండు కూడా మనం నారలు పొట్టు లేకుండా తీసాం కదా, ఇలాగ వాష్ చేసి పెట్టుకోవాలి. నానబెట్టుకుంటానంటే నానబెట్టుకోవచ్చు, లేదా మిక్సీలో వేసేస్తాను డైరెక్ట్ అంటే వేసేసుకోవచ్చు. ఇప్పుడు తీసి డ్రై చేసిన మిర్చిని ఇలాగ విరిచి పెట్టేసుకోవాలి. అన్నీ ఒకేలాగా ఉండాలని రూల్ లేదండి, మనకి పోపు వేసుకునేటప్పుడు పేలకుండా ఉంటాయి. అదే రీజన్ మనము ఇలా చిన్న చిన్నగా పీసులుగా కట్ చేయడానికి రీజన్ అదే. ఇలాగ అన్నీ విరిచేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టేసుకోవాలి. అలా చేసిన ముక్కల్ని ఒక సైడ్లో పెట్టేసి మనము బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి కావాల్సిన ఐటమ్ ఏవైతే ఉంటాయో నేను అవి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఆవాలు, జీలకర్ర ఇలా పోపు వేసుకుంటాం కదా, అయ్యే ఐటమ్ వేసుకోవాలి మనము. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఇలాగ ఇవన్నీ ఇక్కడ చూపించిన ఐటమ్ మొత్తము నేను చూపించిన క్వాంటిటీలో వేసేసుకుందాము. బౌల్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వన్ వన్ స్పూన్ వేసేసి కట్ చేసి పెట్టుకున్న మిర్చీలు వేసి పెట్టుకోవాలి. ఇలాగ దూర దూరగా వేయించుకోవాలి. మనం మిర్చిని గమనించినట్టయితే వైట్ వైట్గా వచ్చినాయి అక్కడ ప్యాచెస్ లాగా. అలా చేసి పెట్టుకున్న తర్వాత నానబెట్టిన లేదా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చింతపండును వేసి పెట్టుకోవాలి. అండ్ అందులోకే మనం సిక్స్ టు టెన్ వెల్లుల్లి రెబ్బలు తీసి పెట్టుకున్నాం కదా పొట్టుని, అది వేసేసి వేగనిచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని, వాష్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేసి నీట్గా ఫ్రై అవ్వనియ్యాలి. అలాగా ఈ ఫ్రై అయిన ఐటమ్ ఏదైతే ఉందో అదంతా చల్లవార్చిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న తర్వాత వచ్చిన అవుట్పుటే ఇది. అందులోకి మనం పోపు వేసుకోవాలి. ఆ పోపులో ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు ఇలా వేసి ఆ మిక్సీ చేసిన పేస్ట్ని అందులో మిక్స్ చేయడమే. మనం ఏదైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఉంటుందో, కొత్తిమీర ఉంటుందో అది డైరెక్ట్ మిక్సీలో అయినా వేసుకోవచ్చు, నేను మిక్సీలో వేసేసినాను. అండ్ తగినంతగా సాల్ట్, నేను సాల్ట్ తక్కువ వేస్తున్నాను ఎందుకంటే ఇంతకుముందు నేను మిక్సీలో కాస్త వేసాను. మనం టేస్ట్ అనుసారం సాల్ట్ వేసుకోవాలి. ఇలా పోపు వేసి ఓ గాజు బౌల్లో వేసి పెట్టుకుంటే నిలువగా ఉంటుంది ఒక ఫోర్ డేస్. ఇది పచ్చి కొబ్బరి కాబట్టి అలాగా మనం పెట్టుకోవచ్చు.